అందరికీ హాయ్. కాకరకాయ పులుసు చేస్తున్నా. కాకరకాయలు మూడు చిన్నగా కట్ చేసి ఉప్పులు వేసి కడిగి పెట్టిన, కొద్దిగా చింతపండు, రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, ఎండుమిర్చీలు, మెంతికూర, రెండు పచ్చిమిర్చీలు. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కాకరకాయల్ని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే కాకరకాయలు తొందరగా ఫ్రై అవుతాయి. కాకరకాయలు ఇలా ఎర్రగా అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకొని మళ్ళీ అదే కడాయిలో ఒక బిర్యానాకు, ఒక దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా బండ పువ్వు, పచ్చిమిర్చీలు, ఆనియన్స్, మెంతికూర, ఎండుమిర్చీలు వేసుకొని ఆనియన్స్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత వన్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టమాటాలని వేసుకోవాల. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని టమాటా ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత వన్ స్పూన్ ధనియా పొడి, వన్ స్పూన్ కుడక పొడి, కారం టూ స్పూన్స్ వేసుకొని చింతపండు పులుసు వేసుకోవాల. మనకు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర, హాఫ్ స్పూన్ మెంతుల పొడి వేసుకొని ఫ్రై చేసిన కాకరకాయలని వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాల. మనకి పులుసు చిక్కగా అయితే గ్యాస్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే కాకరకాయ పులుసు రెడీ అయినట్టే. టేస్ట్ మాత్రం సూపర్ కుదిరింది, అస్సలు చేదు లేదు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.